మల్టిపుల్ పెయిన్స్, తలనొప్పి అంటారు, కడుపులో నొప్పి అంటారు, విరోచనాలు అంటారు, లేకపోతే ఆహారం ఎక్కట్లేదంటారు, కొంతమంది ఇక్కడ గ్యాస్ అంటారు, ఇక్కడ గ్యాస్ అంటారు, ఇలా అనేక ప్రాబ్లమ్స్ తోటి వస్తుంటారండి. వీటి గురించి ఏ సిస్టమ్ని ఎగ్జామిన్ చేసినా, ఫర్ ఎగ్జాంపుల్ నేను గ్యాస్ట్రోఎంట్రాలజీ స్పెషలిస్ట్ అంటే పొట్ట, లివరు, స్ప్లీన్ ఇవన్నీ ఎగ్జామిన్ చేసినా ఏ పర్టికులర్ కారణం కనపడదు. వీళ్ళకేం జాండీస్ ఏమి ఉండదు, వీళ్ళ హార్ట్ బాగానే ఉంటుంది, వీళ్ళలో కొంతమంది గుండె దడగా కొట్టుకుంటుందంటారు, చాలంటారు. లంగ్స్ ఎగ్జామిన్ చేస్తాము, లంగ్స్లో ఏమీ ఉండదు. ఏమిట్రా కారణాలని చెప్పి తరిచి చూస్తే చూస్తే ఏమీ కనపడదు బాడీలో ఫిజికల్గా. తర్వాత ఇట్లాంటి వాళ్ళకి నేను ఈ పబ్లిక్ హెల్త్ క్వశ్చనేర్ అని ఈ యుఎస్ఎస్ సైకాలజీ వాళ్ళది ఒకటి ఉన్నదండి, అలాంటిది ఒకటి ఇస్తాను. ఆ public health questionnaire for generalized anxiety disorder అని అది తెలుగులోకి నేను ట్రాన్స్లేట్ చేసుకుని అది ఇస్తుంటాను. ఇచ్చినప్పుడు దాంట్లో సర్ప్రైజింగ్గా ఇట్లాంటి వాళ్ళు చాలామంది మాకు ఇవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పి టిక్కులు కొడుతుంటారు. వాటిల్లో అసలేమి లేకపోతే 0, కొన్ని రోజులే ఉంటే ఒక రోజు ఒకటి, రెండు, సగం కంటే ఎక్కువ రోజులు ఉంటే 2, దాదాపు రోజు ఉంటే 3, ఇట్లాంటివి ఉంటాయి. సో కొంతమంది వీళ్ళల్లో అసలు 3 3 3 అని టిక్కులు కొట్టుకుంటూ కొంతమంది నాకు 27తో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక సీనియర్ డాక్టర్ గారు వచ్చారు, ఎండి చేసుకున్న ఆవిడ, జనరల్ మెడిసిన్ చేసుకున్న ఆవిడ, అంటే బాగా తెలివైన వాళ్ళు. ఆవిడ వచ్చి, ఆవిడ రాగానే ఆవిడ మనిషి నడుచుకుంటూ వస్తుంటే దాంట్లో కొన్ని తెలుస్తుంటాయి. వాళ్ళ నడక ఫాస్ట్గా ఉంటుంది, కొద్దిగా ఉంచుకొని తలకాయ ఉంచుకొని స్పీడ్గా వస్తారు. ఆ కూర్చునే పద్ధతిలో తెలుస్తుంది. కూర్చునేటప్పుడు ఇలా సీటు ఎడ్జికి కూర్చుంటూ ఉంటారు చాలాసార్లు, ఏదో ఇలా వంగి మనతోటి ఏదో రహస్యాన్ని మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతుంటారు, లేకపోతే ఇలా గట్టిగా పట్టుకుంటారు చేతులు. ఇలా కొన్ని టెల్టేల్ సైన్స్ అబ్జర్వ్ చేస్తాం అన్నమాట. ఇవి ఉన్న వాళ్ళకి చాలాసార్లు ఈ ఆందోళన ఉండే అవకాశం ఉందని చెప్పి నేను నిర్ణయించుకుంటా. నిర్ణయించుకుని ఆ క్వశ్చన్ పేపర్ ఇచ్చినప్పుడు సెవరల్ ఆఫ్ దెమ్ వాళ్ళలో చాలామంది ఈ క్వశ్చనర్లో టిక్కులు కొట్టేసి వస్తారనమాట. అప్పుడు అడిగితే అప్పుడు వెనక్కి వెళ్ళి చెప్తానమాట, ఇట్లా 3 నెలల క్రితం మా అమ్మ చనిపోయింది, అప్పటి నుంచి నాకు ఇది మొదలైంది. లేదండి నాకు కోవిడ్ టైంలో పోస్ట్ కోవిడ్ ఇలాంటివి చాలా చూసాం. కోవిడ్లో ఎవరో అమ్మ చనిపోయి, లేకపోతే బంధువులు దగ్గర బంధువులు చనిపోయి, వీళ్ళు అక్కడి నుంచి ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యి, కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ అసలు చూసుకోవటానికి కూడా లేకుండా ఈ కోవిడ్ టైంలో డెత్ అప్పుడు దగ్గర లేకుండా, ఇలాంటి వాళ్ళు చాలామంది ఈ యాంగ్జైటీకి లోనయ్యి, కొంతమందికి ఏమో ఈ పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్ అంటాం, అంటే ఇది ట్రామా కింద లెక్క, దాని తర్వాత వచ్చే స్ట్రెస్ని పోస్ట్ అంటే తర్వాత, ట్రామా అంటే ఎవరో చనిపోవటం కానీ లేకపోతే యాక్సిడెంట్స్ చూడటం కానీ, దీని తర్వాత ఇక వాళ్ళకి సిమ్టమ్స్ అన్నీ మొదలవుతాయి.